Ap eapcet 2025 కౌన్సిలింగ్లో భాగంగా సెకండ్ ఫేజ్ రిజల్ట్స్ అనేవి పోస్ట్ పోన్ అయ్యాయి. సో చాలామంది టికెట్స్ కూడా బుక్ చేసుకుని ఉన్నారు, కాలేజీకి వెళ్దాం, సర్టిఫికేట్స్ తీసుకుందాం, వేరే కాలేజీకి వెళ్ళి రిపోర్టింగ్ చేద్దామని. అండ్ కొంతమంది అయితే ఆల్రెడీ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు జర్నీలో కూడా ఉన్నారనమాట. ఓకే, ఆ జర్నీలో ఉన్న వాళ్ళు నాకు కాల్స్ కూడా చేశారు, బ్రదర్ కొంచెం అలాట్మెంట్ రాగాలని చెప్పండి. అయితే అనుకోకుండా ఏదైతే ఈ ఏపీ ఎంసెట్ మనకి అఫీషియల్గా కన్ఫర్మ్ చేసింది పోస్ట్ పోన్ చేస్తున్నాం అనేది పాపం ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు అని చాలామంది టెన్షన్ పడుతున్నారు అనమాట. సో దాని గురించి డిస్కస్ చేద్దాం. పోస్ట్ పోన్ కారణం ఏంటంటే హానబుల్ హైకోర్టు మనకి స్టే అనేది ఇచ్చిందనమాట. ఈ యొక్క సీట్ అలాట్మెంట్ రిజల్ట్స్ అనేవి రిలీజ్ చేయదని ఇచ్చారు. ఆల్రెడీ ఈరోజు కోర్టులో హీరింగ్ అనేది నడిచింది. గవర్నమెంట్ సైడ్ లాయరు అండ్ అదేవిధంగా ప్రైవేట్ లాయర్ ఇద్దరు కూడా గట్టిగానే వాదోపవాదనాలు వినిపించారనమాట. సో ఎందువల్ల ఏంటంటే non local issue. So non local పరంగా చాలామంది ఎఫెక్ట్ అయ్యారు. సో ముందుగా పెట్టుకోవాల్సింది ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ ముందే వీళ్ళు కోర్టుకు వెళ్ళాల్సింది, కానీ ఎవరు వెళ్ళలేదు. ఎప్పుడైతే తెలంగాణ వాళ్ళు కోర్టుకు వెళ్ళారు కాబట్టి అక్కడ కొంచెం పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందనే కాన్సెప్ట్లో ఏపీ కూడా స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ కలిసి ఈ యొక్క హైకోర్టుని ఆశ్రయించారు. స్టూడెంట్స్ అనేవాళ్ళు బెటర్ ఎడ్యుకేషన్ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్తారు. ఇంటర్మీడియట్లో ఎందుకు బయటకు వెళ్ళారంటే వేరే స్టేట్స్లో చదివితే మంచి ఎంసెట్ ర్యాంక్ వస్తుంది, మంచి ర్యాంక్ వస్తే మన ఆంధ్రాలో మంచి కాలేజ్ సీట్ వస్తుంది అనే కాన్సెప్ట్లో వెళ్ళారు తప్ప ఇంకోటి ఇంకోటి కాదు. వెళ్ళాలనుకున్నప్పుడు 10thకే వెళ్ళేవాళ్ళు కదా, 10th కన్నా ఇంటర్మీడియట్కి ఎందుకు వెళ్ళారంటే ఎంసెట్ కోసమే వెళ్ళారు. బట్ దేనికోసమైతే వెళ్ళారు అదే ఇప్పుడు లేకపోవటం మాకు చాలా ఇబ్బంది ఉంది. ఇక్కడ ఆల్రెడీ 5 years చదివి 2 years అక్కడ చదివితే నాన్ లోకల్ అని చెప్పడం ఏంటి, అండ్ అది కూడా ఆ జీవో ఎప్పుడు రిలీజ్ చేయాల్సింది ఇప్పుడు రిలీజ్ చేయడం ఏంటి, ఇలా డిస్కషన్ అనేది నడిచింది అనమాట. సో దీనివల్ల ఇది పోస్ట్ పోన్ అయింది, ఈ యొక్క నాన్ లోకల్ ఇష్యూ వల్ల పోస్ట్ పోన్ అయింది. బట్ బయట చాలామంది వస్తున్న రూమర్స్ ఏంటంటే ఫీజు చేంజ్ అవటం వల్ల ఫీజు పరంగా కూడా హైకోర్టులో ఒక కేసు ఉంది, ఇంజనీరింగ్ కాలేజ్ పరంగా ఫీజు పెంచండి అనే కాన్సెప్ట్లో ఒక కేసు ఉందని చెప్తున్నారు. ఈ యొక్క అలాట్మెంట్ అనేది కేటగిరీ వైజ్గా రిజర్వేషన్స్ పరంగా సరిగా అప్లికబుల్ అవ్వలేదు అని ఇంకొకటి చెప్తున్నారు. ఈ టూ అయితే ఉన్నాయి, నేను విన్నాను, బట్ వాటి గురించి నాకు ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు, అందుకే నేను మీకు కన్ఫర్మ్ చేయలేకపోతున్నాను. బట్ ఈ నాన్ లోకల్ ఇష్యూ పరంగా అయితే నాకు అప్డేట్స్ ఉన్నాయి, అందుకే నేను మీకు అది కన్ఫర్మ్ చేసి చెప్తున్నాను. పోస్ట్ పోన్ అవటానికిలో ఒక reason non local issue. Okay, and ఫలితాలు ఎప్పుడు వస్తాయి అంటే ఈ యొక్క రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయని అడుగుతున్నారు కాబట్టి రిజల్ట్స్ అనేవి ఈరోజు రావు, రేపైతే పక్కాగా రావు, ఎల్లుండి కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే రేపు మళ్ళీ కోర్టు ఇచ్చే జడ్జిమెంట్ని బట్టి ఉంటుందన్నమాట. కోర్టు ఓకే వీళ్ళకి ఎవరైతే నాన్ లోకల్ స్టూడెంట్స్ ఉన్నారో వీళ్ళకి మిగిలిపోయిన సీట్స్లో వీళ్ళకి అలాట్ చేయమని స్పాట్ కౌన్సిలింగ్ కానీ అలా ఏమైనా పెడతారా, ఓకే, లేదా వీళ్ళు నష్టపోయారు కాబట్టి కొన్ని కాలేజెస్లో కొన్ని సీట్స్ ఏమైనా ఇంక్రీజ్ చేసి వీళ్ళకి ఇవ్వండి అని చెప్తారా, ఓకేనా? అసలు ఎలా ప్రొసీడ్ అవుతారు ఏంటి అనేది మనకు తెలియదు. కోర్టు ఇచ్చే జడ్జిమెంట్ బట్టి ఉంటుంది. Court if in case second phase counselling వాళ్ళకందరికీ లోకల్గా పరిగణించి వాళ్ళ కౌన్సిలింగ్ పెట్టండి అంటే ఎలానా, లేదంటే కంప్లీట్గా ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ రద్దు చేస్తానని మీకు డౌట్గా ఉంటుందన్నమాట. అది కూడా మన చేతుల్లో ఏం లేదండి, కోర్టు ఇచ్చే జడ్జిమెంట్ బట్టి ఉంటుందన్నమాట. కోర్టు కానీ complete first phase second phase ఇవన్నీ కాదు, మళ్ళీ ఫ్రెష్గా పెట్టమని చెప్తారా ఎలా అనేది ఉండదన్నమాట. అంటే ఇక్కడ ఏంటంటే ఎలా గమనిస్తారంటే ఎంతమంది ఇంపాక్ట్ అయ్యారని తీసుకుంటారు. ఓకే, కోర్టు ఖచ్చితంగా గవర్నమెంట్ అడుగుతుంది ఈ యొక్క నాన్ లోకల్ లోకల్ పరంగా ఎంతమంది ఇంపాక్ట్ అయ్యారు. సో కొంచెం మంది ఇంపాక్ట్ అయ్యి ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి సెకండ్ ఫేజ్ పరంగా వాళ్ళకి చూసుకోమని చెప్తారు. ఎక్కువ మంది ఇంపాక్ట్ అయ్యారన్నప్పుడు అప్పుడు చెక్ చేస్తారు ఏపీ ఎంసెట్ ఫస్ట్ ఫేజ్లో ఎంతమందికి బెనిఫిట్ అయింది, ఎంతమందికి ఇంపాక్ట్ అయింది, దాన్ని బట్టి వాళ్ళు జడ్జిమెంట్ అనేది ఇస్తారన్నమాట. సో ఆ జడ్జిమెంట్ ఎలా ఉంటుందని మనకు తెలియదు. ఆ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత మనం చెప్పగలం అది ఎలా ఉంటుంది. ఇప్పటికైతే ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, ఏ రౌండ్స్ క్యాన్సిల్ చేస్తామని కానీ ఏం ఇన్ఫర్మేషన్ లేదు. నేనైతే గట్టిగా నమ్ముతున్నాను ఏంటంటే ఓన్లీ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగే వాళ్ళని లోకల్గా పరిగణించి, ఓకే, మళ్ళీ మనం వెబ్ ఆప్షన్స్ ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళని లోకల్గా పరిగణించి మళ్ళీ జస్ట్ వెబ్ ఆప్షన్స్ అనేవి 2 to 3 days time తీసుకొని మీకు రిజల్ట్స్ అనేవి రిలీజ్ చేస్తారు అని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీని గురించి మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. హైకోర్టు అందరినీ దృష్టిలో పెట్టుకొని ఒక ప్రాపర్ రైట్ డెసిషనే ఇస్తుంది. ఓకేనా? ఇది అప్డేట్స్ అనమాట. నాకు ఎలాంటి అప్డేట్స్ వచ్చినా సరే నేను వీడియోస్ రూపంలో కానీ లేదా మన వాట్సాప్ ఛానల్లో కానీ అప్డేట్ చేస్తాను. మన యొక్క Whatsapp Channel Link అనేది డిస్క్రిప్షన్లో ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇలాంటి అప్డేట్స్ ఏవి కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.